రాజమండ్రి సిటిఆర్ఐ రోడ్లో విశ్వకర్మ వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశ్వం ప్రధాన రూపశిల్పి, సకల కళలకు ఆదిదేవుడు, అధిపతి స్వయంభూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ తొమ్మిదవ వార్షికోత్సవ పూజా మహోత్సవాన్ని స్థానిక సిటిఆర్ఐ రోడ్లో ఉన్న విశ్వకర్మ వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా విశ్వకర్మ వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు దేవగుప్తాపు శ్రీనివాస్ మాట్లాడుతూ విశ్వకర్మల అభివృద్ధికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక పథకాలు అమలు చేస్తూ వారి సంక్షేమానికి కిట్లు అందజేసి కృషి చేస్తున్నారని అన్నారు. ప్రధాని మోదీతో పాటు రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సంఘం సభ్యుల సహకారంతో సంఘాన్ని మరింత పురోభివృద్ధిలోకి తీసుకుని వెళ్లడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, Pilyanam Veerababu, Alugolu Lovarasu, Pamidipalli Koteswararao, Kosuri Subrahmanyam, Ramanoju Veera Venkata Prasad, Veetikonda Bhaskarrao, Adduri Trimurthulu, Kagitam Srinivas, Nakka Varahala Babu, Darla Veerababu, Nakka Ramesh, Adduri Nagendra, health incharge Gangalakurthi Tulasi Srinivas, Gonti Durga Prasad, Agarthi Veera Lokesh, Endamuri Shanmukha Saikrishna, Musinani Satish, Bojja Ramakrishna, Anupoju Venkataramana తదితరులు పాల్గొన్నారు.
మా ఎక్కలేదు.
ఓం ప్రాణపుండరీకాక్షాయ నమో నమః.
వెళ్ళిపో వెళ్ళిపోతాం ఇప్పుడు.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. నారికేళ గణసహిత కదలే ఫలసహిత గుడకండాన్ని నివేదయామి. ఓ లక్ష్మణ ఉత్సాహ చతుర్థాత్మైన ఉత్సాహం పంచభూతాత్మైన నమో నమః స్వాహ. అటువంటి బౌల్స్లో నీళ్లు వదిలిపెట్టండి. ఉత్తరాభోజనం సమర్పయామి.
ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా ఏదైనా హాస్పిటల్ పరమైన ఇబ్బందులు ఏమైనా ఏర్పాటు అయితే కనుక అందరికీ కూడా ఆర్థికంగా మనం సపోర్ట్గా యూనియన్ ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. ప్రతి ఒక్క సభ్యుడికి కూడా అండగా ఉంటుంది. అలాగే ఆరోగ్య భద్రత కోసం ఈ యూనియన్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఈఎస్ఐ మనం కల్పించడం జరిగింది. సుమారు యాభై మంది పైచీలకు మనం ఈఎస్ఐ కూడా మనం సభ్యులందరికీ కూడా చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మాకు ఆ విశ్వకర్మ భగవానుడు వారు శక్తిని ప్రసా ప్రసాదించాలని, అలాగే మాకు సహకరించిన సభ్యులందరూ కూడా ఇంకా ఎక్కువగా సహకరించి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే.